ఉమ్మడి చిత్తూరు జిల్లాలో విద్యుత్ శాఖకు కారుణ్య నియామకాలు చేపట్టాలని 3045 Andhra Pradesh electricity contract employees association రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ సుధాకర్ విజ్ఞప్తి చేశారు. ఉమ్మడి చిత్తూరు జిల్లాలో విద్యుత్ శాఖలో కారుణ్య నియామకాల కోసం సంవత్సరాలుగా ఎదురుచూస్తున్న మరణించిన విద్యుత్ ఉద్యోగుల కుటుంబాలకు న్యాయం చేయాలని 3045 Andhra Pradesh electricity contract employees association రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ సుధాకర్ కోరారు. కలెక్టరేట్లో సోమవారం జరిగిన గ్రీవెన్స్ లో కలెక్టర్కు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పుత్తూరు, నాగలాపురం, ఐరాల, సోమల, మహాదేవమంగళం పరిధిలో అనేక కుటుంబాలు కారుణ్య నియామకాల కోసం వేచి చూస్తున్నాయని పేర్కొన్నారు. అధికారులు అన్స్కిల్డ్ నియామకాలను అర్హులైన మృతుల కుటుంబ సభ్యులకు ఇవ్వకుండా ప్రజాప్రతినిధుల ముసుగులో ఇతరులకు ఉద్యోగాలు కేటాయించడం తీవ్రంగా ఖండించనున్నామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు హేమకుమార్ తదితరులు పాల్గొన్నారు.
ఏపీ ట్రాన్స్కోలో కారుణ్య నియామకాలకు సంబంధించి నియామకాలు చేపట్టమని చెప్పేసి విద్యుత్ యాజమాన్యం క్లియర్గా ఇచ్చినటువంటి నోటీసు ఏదైతే టీఓ ఉందో ఆ టీఓని చిత్తూరు జిల్లాలో ఇంప్లిమెంటేషన్ జరగకుండా ఒక కుటుంబానికి, ఒక దళిత కుటుంబానికి అన్యాయం జరుగుతుంది. ఈరోజు మేము చిత్తూరులో ట్రాన్స్కో డిఈ గారితో మాట్లాడాం. సార్, ఒక ఉద్యోగం ఖాళీ ఏర్పడింది, 5 సంవత్సరాల తర్వాత ఖాళీ ఏర్పడింది. చనిపోయిన కుటుంబానికి, ఒక దళిత కుటుంబానికి ఇవ్వకుండా, కనీసం ఇల్లు కూడా లేదు వాళ్ళకి, అలాంటి కుటుంబాన్ని ఇవ్వకుండా మీరు ప్రజాప్రతినిధులు ఇచ్చినటువంటి ఒక రిప్రజెంటేషన్ లేదంటే ఒక లెటర్ ఆధారంగానో ఇమీడియట్ గా మేము రిక్రూట్మెంట్ చేశాము కాబట్టి మేమేం చేయలేము అని చెప్పి చెప్తున్నారు. గౌరవనీయులైనటువంటి తెలుగుదేశం పార్టీ శాసనసభ్యులు కూడా మా కుటుంబాల తరపున మిమ్మల్ని వేడుకుంటున్నాం సార్. చనిపోయిన కుటుంబానికి మాకు రావాల్సినటువంటి హక్కు సార్ అది. చనిపోయిన కుటుంబానికి ఉద్యోగం ఇవ్వకుండా వాళ్ళు మీ దృష్టికి మిమ్మల్ని తప్పుదోవ పట్టిస్తున్నారు. యాజమాన్యాన్ని కూడా ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాం. ఖాళీ ఏర్పడి 5 సంవత్సరాల పాటు భర్త చనిపోయి ఒక బిడ్డతో ఆమె జీవనం సాగిస్తుంది. ఈ రోజు వారి కుటుంబం ఈ రోజు రేపో ఎల్లుండో ఉద్యోగం వస్తుంది అనుకునేటప్పుడు మీరు ఖాళీ ఏర్పడింది అని చెప్పేసి ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళి ఒక లెటర్ తీసుకుని వచ్చేసి ఆ లెటర్ లో వారికి ఏమి చెప్పకుండా, ఎమ్మెల్యే గారికి ఇది చనిపోయిన ఉద్యోగమా ఎటువంటి ఉద్యోగం అని చెప్పకుండా వారి దగ్గరికి వెళ్ళి ఒక లెటర్ తెచ్చుకుంటే ఆ లెటర్ ఆధారంగా కాంట్రాక్టర్ గారు ఫిలప్ చేసేస్తున్నారు. దాన్ని తీవ్రంగా 3045 union Andhra Pradesh electricity contract employees association తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాము. మీడియా ద్వారా ఎమ్మెల్యే గారిని కూడా ఒకటే కోరుకున్నాం, సార్ మీ దగ్గర ఏం జరుగుతుందో చిత్తూరు జిల్లాలో ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. చనిపోయిన కుటుంబానికి ఉద్యోగం ఇవ్వకుండా బయట ఉన్నటువంటి వ్యక్తులు ఈ డిపార్ట్మెంట్ లోకి రావడం మేము స్వాగతిస్తున్నాం. కానీ ఫస్ట్ మొదట చనిపోయిన కుటుంబానికి విలువ ఇవ్వమని చెప్పి 17, 16 సంవత్సరాలుగా పనిచేసి ఈ రోజు చనిపోయిన తర్వాత ఆ కుటుంబాన్ని నడి రోడ్లో వదిలేసి గౌరవనీయులు మీ పేరు చెడగొడుతున్నారు సార్. కాంట్రాక్టర్ గారు ఏమన్నాడు, నాకు ఎమ్మెల్యే గారు లెటర్ పంపించారు, దాని ద్వారా ఫిలప్ చేశారు. గౌరవనీయులు డిపార్ట్మెంట్ కూడా అలాగే చెప్తాను సార్. ఎమ్మెల్యే గారు పిఏ గారు ఫోన్ చేశారు, ఎన్నిసార్లు ఫోన్ చేశారో తెలియదు మాకు ఆ పోస్ట్ ఫిలప్ చేయండి అంటున్నారు. నేను ఆ గౌరవ డిపార్ట్మెంట్ కూడా అడుగుతున్నా, సార్ మీరు ఆ చనిపోయిన కుటుంబానికి ఉద్యోగం ఇవ్వాలి అని చెప్పి మీరు గౌరవ ఎమ్మెల్యే గారికి చెప్పారా అని అడుగుతున్నా.
ఈ రోజు మీరు ఉన్నట్టుండి శనివారం ఆదివారం లీవుల్లో ఇమ్మీడియట్ గా అతను తీసుకొని వచ్చి ఈ రోజు డ్యూటీలో కూర్చోబెట్టారు. దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. గౌరవనీయులు జిల్లా కలెక్టర్ గారి దగ్గర కూడా రిప్రజెంటేషన్ ఇచ్చినాం. ఇచ్చిన తర్వాత నేరుగా ఆ సబ్ స్టేషన్ దగ్గరికి, ఆ డీ గారి దగ్గరికి వెళ్తాం. ఆ కార్మికుడి కుటుంబాన్ని న్యాయం చేసేంత వరకు కూడా మేము వెనకడుగు వేయమని చెప్పేసి కూడా మీడియా మిత్రుల ద్వారా కోరుకుంటున్నాం.